నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా గుత్తిలోని గాంధీ సర్కిల్ నందు సిఐ రామారావు ఆదేశాల మేరకు ఎస్ఐ అమీర్ ఖాన్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా ఎస్ఐ అమీర్ ఖాన్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, కార్లలో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలి అని, అతివేగం, మద్యం సేవించి వాహనం నడపరాదని, పాదచారులు రోడ్డు దాటడానికి జీబ్రా క్రాసింగ్, ఫుటోవర్ బ్రిడ్జిలను మాత్రమే ఉపయోగించాలి అని, డ్రైవింగ్ చేసే సమయంలో మొబైల్ ఫోన్ వాడకాన్ని పూర్తిగా నివారించాలి అని, రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని పిలుపునివ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, స్థానిక ప్రజలు, గుత్తి పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొనడం జరిగినది.